కానిస్టేబుల్పై ఇసుక మాఫియా హత్యాయత్నం. ట్రాక్టర్ను చెరువులోకి నడిపి దూసుకెళ్లిన వ్యాపారి. వాహనంపై బందోబస్తుగా ఉన్న కానిస్టేబుల్కు తీవ్ర గాయాలు. సో పరారీలో నిందితుడు కూడా. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇసుక మాఫియా తరి తెగించింది. అక్రమ రవాణా అడ్డుకొని ఇసుక ట్రాక్టర్ను బందోబస్తుగా ఉండి ట్రాక్టర్కు బందోబస్తుగా ఉండి స్టేషన్కు తరలిస్తున్న కానిస్టేబుల్పై హత్యానికి తెగబడింది. హత్యాయత్నానికి రాజన్న సిరిసిల్ల ముస్తాబాద్ మండలంలో ఈ సంఘటన అయితే చోటు చేసుకుందనమాట. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే మనం ఇక్కడ మండలంలోని గోపాల్ పల్లె తండాకు చెందిన బోక్య గురుబాబు ఎనిమిదేళ్లుగా ఇసుక వ్యాపారం చేస్తున్నాడు. రాత్రి పదకొండు గంటల సమయంలో మానేరు వాగు నుంచి ఇసుక అక్రమ రవాణా చేస్తున్న సమాచారంతో ఎస్ఐ ఇక్కడ శేఖర్ రెడ్డితో పాటు పోలీస్ సిబ్బంది వెళ్ళి నామాపూర్ శివారులో ఐదు ట్రాక్టర్లను పట్టుకున్నారు. ఒక్కో ట్రాక్టర్పై ఒక్కో పోలీసు బందోబస్తుగా పెట్టి ఠాణాకు తరలించే ప్రయత్నం చేశారు. చివరి ట్రాక్టర్పై కానిస్టేబుల్ సత్యనారాయణ కూర్చొని ఉన్నారు. ఆ ట్రాక్టర్ నడుపుతున్న గురుబాబు ఠాణాకు తీసుకెళ్లవద్దంటూ కానిస్టేబుల్తో వాగ్వాదం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. మెల్లచెరువు కట్టపైకి రాగానే నడుస్తున్న ట్రాక్టర్ను చెరువులోకి తిప్పి గురుబాబు దూకి పరారయ్యాడు. ట్రాక్టర్ చెరువులోకి దూసుకుపోయి నీటిలో తలకిందులైపోయింది. కానిస్టేబుల్ చెరువులో పడగా నడుం కింది భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. ఈ ట్రాక్టర్ ఎంతకీ రాకపోవడంతో ఎస్ఐతో పాటు సిబ్బంది వెనక్కి వచ్చి చూడగా చెరువులో కానిస్టేబుల్ ఆర్తనాదాలు అయితే వినిపించాయి. వెంటనే ఆయనను బయటకు తీసి వన్ not eight వాహనంలో సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం కరీంనగర్, అక్కడి నుంచి హైదరాబాద్కి తరలించారు. ఈ ఘటనలో గురుబాబు హత్యాయత్నం చేసి కేసు నమోదు చేశామని, అతడిని పట్టుకోవడానికి పోలీసులు బృందాలు గాలిస్తున్నాయని తెలిపారు. ఇప్పటికే హత్య కేసులో నిందితుడైన గురుబాబుపై రౌడీ షీట్తో పాటు పదమూడు పైగా ఇసుక అక్రమ రవాణా కేసులు ఉన్నాయని వెల్లడించారు. మిగతా నలుగురు డ్రైవర్కు రిమాండ్ అయితే తరలించారన్నమాట. సో ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగిపై దాడి చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్పేసి పోలీసులు అయితే శపథం చేయడం జరిగింది. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.